హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to my channel. రెండవ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. మీరు రెండవ శుక్రవారం వరలక్ష్మి పూజ చేసుకున్నారా? ఎలా జరుపుకున్నారు? సంతోషంగా జరిగిందా? మేమైతే సింపుల్గా పూజ అయితే చేసుకున్నాము. అమ్మవారి విగ్రహాన్ని అయితే పెట్టలేదు. ముందుగానే మేము లక్ష్మీ అమ్మవారు ఇత్తడి విగ్రహం, అలానే వారాహి అమ్మవారు పూజ అయితే చేస్తున్నాం కదా. ఇప్పుడు మా పూజ వీడియోని మీ అందరికైతే చూపిస్తాను.
పూజ హడావుడి లేకుండా చాలా ప్రశాంతంగా అయితే జరిగింది. అమ్మవారి దగ్గర కూర్చొని అమ్మవారిని స్మరిస్తూ పూజ అయితే చేసేసుకున్నాం. ఈ వారం పూజ అత్తయ్య చేశారు. మేము శ్రావణ శుక్రవారం రోజున ఎర్లీ మార్నింగే లేచి ఇంటి ముందు ముగ్గు పెట్టి పసుపు కుంకుమలతోటి గడపను పూజించుకొని గుమ్మాలకు తోరణాలు కట్టుకొని లేదా బంతి పూలు గడపలకి కట్టుకోవాలి. పూజకి సంబంధించిన దీపారాధన కుందులు అన్నీ కూడా ముందుగానే శుక్రవారం రోజు కడగకుండా ఒకరోజు ముందు అంటే గురువారం నైట్ అన్ని కుందులను నీట్గా క్లీన్ చేసుకొని పూజకి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా ఒకరోజు ముందుగానే రెడీ చేసి ఉంచుకుంటే మనకి హడావుడి లేకుండా పూజ అనేది ప్రశాంతంగా జరుగుతుంది. చాలామంది రెండవ శుక్రవారం రోజునే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని, లేదు ఎప్పుడైనా చేసుకోవచ్చు అని చాలామంది అంటూ ఉంటారు.
మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చండి, కంగారేం పడకండి. 4 శుక్రవారాలు వస్తున్నాయి కాబట్టి ఆ శుక్రవారాలలో మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవచ్చు, వ్రతం అనేది ఆచరించవచ్చు. ఎన్ని శుక్రవారాలు వీలైతే అన్ని శుక్రవారాలు పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు చాలా ప్రత్యేకమైనవి. ఈ శ్రావణ శుక్రవారాలలో అమ్మవారిని పూజిస్తే గనుక అమ్మవారు మన ఇంట్లో కొలువై ఉంటుంది. అమ్మవారికి చేసే పూజ మీరు పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదా విడిగా పీఠకం పెట్టి కూడా చేసుకోవచ్చు. మేమైతే లక్ష్మీ అమ్మవారి పటం మరియు ఇత్తడి అమ్మవారి విగ్రహాలు పెట్టి ముత్యాల పూసలను దండగా వేసి రూపాయి కాయిన్స్ అమ్మవారి దగ్గర ఒక ప్లేట్లో పెట్టాము. వినాయకుడి విగ్రహం కూడా పెట్టాము. అలానే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఉప్పు దీపం మరియు లక్ష్మీ కుంచం, కామాక్షి దీపం, అష్టలక్ష్ముల దీపం, ప్రతి దీపం కూడా మేము వెలిగించాము. శ్రావణ మాసం అనే పేరు ఎలా వచ్చిందంటే అమ్మవారికి కూడా ఈ శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే తన భర్త అయినటువంటి విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఆ పేరుతో వచ్చినటువంటి శ్రావణ మాసాన్ని అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారి లక్ష్మీ కటాక్షానికి పొందాలంటే ఈ శ్రావణ మాసంలో తప్పకుండా అమ్మవారిని పూజించండి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏంటంటే పాలతో చేసినవి ఎక్కువగా అమ్మవారు ఇష్టపడుతూ ఉంటారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు కుంకుమలు 2 సైడ్స్ పెట్టి అలానే ఏనుగు బొమ్మలు కూడా రెండు వైపులా పెట్టాము. ఇక్కడ పక్కనే వెంకటేశ్వర స్వామి, పద్మావతి, అలివేలు అమ్మవార్లు ఉన్నారు. ఈ అమ్మవారు విగ్రహాలకి చిన్న పట్టు చీరలాగా అత్తయ్య గారు స్టిచ్చింగ్ చేసి వెంకటేశ్వర స్వామికి అమ్మవార్లకి శారీలాగా ఇక్కడ రెడీ చేశారు. పక్కన అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొన్ని వస్తువులు పెట్టాము. ఈ చిన్న కుండలో లవంగాలు, గవ్వలు, చిట్టి గాజులు, యాలుక్కలు, మిరియాలు, 9 రకాల వస్తువులు అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. అలానే ప్రీతికరమైన వస్తువులు కూడా ఇవి. అమ్మవారికి పూజ చేసేటప్పుడు లేదా ఏ శుభకార్యాలోనైనా ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేసి ఆ తర్వాత మిగతా పనులను చూసుకోవాల్సి ఉంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పంచహారతులతోటి హారతించి ఇంటి నిండా కూడా మనం ధూపం అనేది వేసుకుంటే నరదిష్టి ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. తులసి చెట్టు దగ్గర కూడా పూజ అయితే చేసేసుకున్నాం. తులసి చెట్టు దగ్గర గాలికి దీపారాధన ఉండదని చెప్పేసి కడ్డీలు అయితే వెలిగించి రెండు వైపులా కూడా తాబేలులో కొన్ని రకాల పూలతోటి అలంకరణ చేసి తులసమ్మ దగ్గర పెట్టాము. తాబేలు అంటే లక్ష్మీదేవి కదా, మన ఇంటి ఎదురు తాబేలు ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉందని అర్థం. తులసి చెట్టు రెండు రకాలు, లక్ష్మీ తులసి, రామ తులసి.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. Thank you for watching video. Okay, bye friends.